Rajaneethi subscribers, viewers, అభిమానులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మీ అందరికీ ఆనందదాయకంగా ఉండాలని కోరుకుంటున్నా. రెండు వేల ఇరవై నాలుగులో మీరు మమ్మల్ని ఆదరించినట్టుగానే రెండు వేల ఇరవై ఐదులో కూడా ఆదరిస్తారని ఆశిస్తున్నాను. మీ ఆదరాభిమానాలు మేము మరింత ఉత్సాహంతో పనిచేయడానికి ప్రోత్సాహకాలుగా ఉంటాయి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, కూటమి ప్రభుత్వానికి ఎంత ముఖ్యమైందో రాజనీతి యూట్యూబ్ ఛానల్ కూడా అంతే ముఖ్యమైంది. రెండు వేల ఇరవై నాలుగు ఆరంభంలో మన సబ్స్క్రైబర్స్ వన్ ల్యాక్ దాటారు. ఎండింగ్ వచ్చేసరికి, డిసెంబర్కి వచ్చేసరికి దాదాపు రెండు లక్షలకు దగ్గరకు వచ్చేసాం. మీ అందరి ప్రోత్సాహంతోనే దీన్ని సాధించగలిగాం. ఇది మన అందరి విజయం అనుకోవాలి. రెండు వేల ఇరవై ఐదులో కూడా రాష్ట్రంలో క్షేత్రస్థాయిలో ఉన్న పరిస్థితులు, ఏపీకి ఏది మంచి ఏది చెడు అనే విషయంలో నిష్పాక్షిక విశ్లేషణలు అందిస్తానని చెప్పి మాటిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హితమే రాజనీతి లక్ష్యం. ఆ దిశగానే నా వీడియోలు ఉంటాయి. రాష్ట్రాభివృద్ధికి పాటుపడే వాళ్ళని ప్రోత్సహిస్తాం, రాష్ట్రాభివృద్ధికి వేటుగా మారే వాళ్ళని దునుమాడతాం. ఈ విషయంలో ఏ పార్టీతో అయినా రాజనీతి రాజీ పడదు. మీతో ఇంకో కొత్త విషయం కూడా పంచుకోవాలి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రాజనీతి వెబ్సైట్ని పునరుద్ధరించబోతున్నాం. ఇందులో సామాజిక, రాజకీయ, ఆర్థిక అంశాలే కాకుండా వినోదం, ఆరోగ్యం, జీవనశైలి, సాంస్కృతిక అంశాలు కూడా, వీటికి సంబంధించిన వార్తలు కూడా ఈ వెబ్సైట్లో ఉంటాయి. రాజనీతి ఛానల్ ఆదరించినట్టుగానే ఈ వెబ్సైట్ను కూడా ఆదరించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. మరొకసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Like, share and subscribe to Rajaneethi Channel.